చెప్పండి బ్రో, సమస్య ఏంటి?
అన్న, నేను టూ థౌజండ్ ఎయిటీన్లో టీఎస్ఎన్పిడిసిఎల్ జేఎల్ఎం అప్లై చేశాను.
హ్మ్. హ్మ్.
జేఎల్ఎం అప్లై చేసి ఎగ్జామ్ రాశాక నాకు state four twenty nine rank వచ్చింది.
హ్మ్. హ్మ్.
స్టేట్ ఫోర్ ట్వంటీ నైన్ ర్యాంక్ వచ్చినాక నువ్వు అది నువ్వు సెలెక్ట్ అయ్యావు, వన్ is one ratio select అయ్యావు, నువ్వు పోల్ ఎక్కాలి బాబు అని నాకు పోస్ట్ ఒక లెటర్ వచ్చింది పో కరీంనగర్ నుంచి.
హ్మ్. హ్మ్.
అయితే టూ థౌజండ్ నైన్టీను జనవరి పంతొమ్మిది తారీఖున పోల్ టెస్టు, ఆ రోజు పోల్ ఎక్కాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోల్ ఎక్కినాక నాకు పోల్ ఎక్కా ఎక్కా అని చెప్పేసి నా ఒరిజినల్ డాక్యుమెంట్ మొత్తం వాళ్ళు తీసుకున్నారు.
ఎక్నాలెడ్జ్. హ్మ్.
తీసుకుని అక్నాలజ్మెంట్ ఫామ్ ఇచ్చారు.
ఆ!
ఏది టూ థౌజండ్ నైన్టీన్ జనవరి పంతొమ్మిది తారీఖు జరిగింది.
ఓకే.
అయితే టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్ ఆరు తొమ్మిదో తారీఖు అపాయింట్మెంట్ ఇష్యూ చేశారు.
ఆ!
ఈ అపాయింట్మెంట్ ఇష్యూ నా పేరు రాలేదు.
ఆ!
నేను సెలెక్ట్ అయింది వన్ is one ratio, అంటే ఒక్క పోస్ట్ ఒక పర్సన్.
ఓకే.
సో నేను ఒక పోస్ట్ ఒక పర్సన్ సెలెక్ట్ అయ్యాను. ఈ రోజు వరకు ఇప్పుడు కరీంనగర్లో నా సర్టిఫికేట్స్ ఉన్నాయి.
హ్మ్. వాళ్ళ దగ్గరనే ఉన్నాయి సర్టిఫికేట్స్.
ఇప్పుడు ఈ రోజు వరకు నా నా డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
ఆ!
అటు డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు, నాకు జాబు నాకు ఇవ్వట్లేదు.
హ్మ్. డాక్యుమెంట్స్ అడిగితే ఏం ఏమంటారు?
నీకు జాబ్ సెలెక్ట్ అయినావు బాబు, ఎందుకు తీసుకుంటావు నీ డాక్యుమెంట్స్? నువ్వు నెలకి నలభై వేల రూపాయలు జేఎల్ఎం జాబు నువ్వు తీసుకొని పోతున్నావు, నువ్వు ఎట్లా నీ జాబ్ వద్దా అన్నాడు.
ఆ! మరి జాబ్ ఏది? హ్మ్. హ్మ్.
సార్ నాకు జాబ్ ఏదన్నా, నీ జాబు కరీంనగర్ సీఎం వేణుగోపాల్ సార్ నేను హోల్డ్లో పెట్టిండు.
ఆ!
ముప్పై మంది ఉన్నాం, ఈ బాధ్యత వాళ్ళే నుంచి హోల్డ్లో పెట్టిండు.
సిన్స్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి హోల్డ్‌లో పెట్టారా? హోల్డ్‌లో పెట్టినా. ఆ!
ముప్పై మంది ఉన్నాం, వీళ్ళు నలుగురు ఇంకొక లోపల ఉన్నారు.
ఆ! హ్మ్.
టూ థౌసండ్ నైన్టీన్ హోల్డ్లో పెట్టారు. ఆయన కాడికి పోతే ఆయన టూ డేస్ వరకు అలో చేయలేదు.
హ్మ్.
ఏది సెప్టెంబర్ పదో తారీఖు పదకొండో తారీఖు మేము పోయినాం, అలో చేయలేదు.
హ్మ్. హ్మ్.
పోలీస్ ద్వారా మమ్మల్ని బయటకు వెళ్ళగొట్టిండు.
హ్మ్.
పోతే అప్పుడు మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఒక ఎస్ఐ కాల్ దగ్గర రిక్వెస్ట్ చేస్తే ఆయన లోపలికి వెళ్ళిండు.
హ్మ్.
సార్ ఇటు నేను సెలెక్ట్ అయ్యాను, నా జాబ్ కావాలి ఏంటంటే, ఎవరు నువ్వు, నీ జాబ్ లేదు నువ్వు బయటికి వెళ్ళిపోండు. సార్ నా పేరు సురేష్ అండి, నేను సెలెక్ట్ అయ్యాను, ఎందుకంటే ప్రూఫ్ ఏం చెప్పాలి సార్ మీకంటే, నీకేం కావాలని కోర్టులో చూసుకోపోన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టుకు వెళ్ళాం, కోర్టులో కేసు వేసాం.
హ్మ్.
కోర్టులో కేసు వేస్తే ఒక జడ్జి బెంచ్ మీదకి వచ్చినప్పుడు ఆర్గ్యుమెంట్ మొత్తం జరిగినాక ఆ జడ్జి ఏం చెప్పిండు, కొన్ని కొన్ని ఎనిమిది బెంచ్లు మారినాయి ఈ రోజు వరకు, ఆరు సంవత్సరాలు ఎనిమిది బెంచ్లు మారినాయి.
హ్మ్. హ్మ్.
మీకు న్యాయం ఉంది, మీకు ఎందుకు జాబ్ ఇవ్వట్లేదు, మీకు రేపు అపాయింట్మెంట్ ఇష్యూ చేస్తాను ఒక టైంలో ఈ గవర్నమెంట్ లాయర్ ఏం చేస్తుందంటే, నాకు రివైజ్ లిస్ట్ ఉంది, వీళ్ళు ఎందుకు పక్క పెట్టా లిస్ట్ తీసుకొస్తా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హై ఈ హైకోర్టులు ఎవ్రీ ఫోర్ మంత్స్ కోసం బెంచెస్ మారుతుంటాయి.
హ్మ్.
ఈ ఆర్గ్యుమెంట్ మొత్తం అంటే కేసు మొత్తం ఎన్ని అయ్యే టైంలో టూ మంత్స్ టైం పడుతుంది.
హ్మ్.
ఈ వన్ మంత్ ఈ నెక్స్ట్ టూ మంత్స్ ఏం చేస్తారైనా గవర్నమెంట్ లాయరు నాకు జ్వరం వచ్చింది అని జూనియర్ని పంపించడం, ఇంకేరే పంపించడం, ఇట్లా ఇంకో బెంచ్ మారుద్ది.
హ్మ్. హ్మ్.
ఆ రివైజ్ లిస్టు దేడు, ఈ జడ్జిని జడ్జిమెంట్ ఇవ్వనీయుడు, మాకు ఏది తేలనీయట్లే.
హ్మ్.
ఆరు సంవత్సరాల నుంచి ఇది నాకు జరిగే అన్యాయం.
హ్మ్.
ఇది చెప్పుకున్నాము, ఆ లెటర్ ఇచ్చాము.
మరి లోపలికెళ్ళి చెప్పుకున్నారా? ఎవరున్నారు లోపడ?
లోపల వాళ్ళ అధికారులు ఉన్నారు, అది మినిస్టర్ ఎవరు లేరు.
హ్మ్. మినిస్టర్ ఎవరు అలాంటోళ్ళు ఎవరు? మరి ఇంత ద- మీరు మామూలుగా మీ ఉన్న ఏరియాలోనే ఎంఆర్ఓ ఆఫీస్‌లో గాని, ఎక్కడైనా గాని ఇచ్చినా గాని అంతే ఉంటది కదా! ఇంత దూరం వచ్చారు. ఒక్క మినిస్టర్ కూడా లేకుండా మరి సమస్య ఎలా తెలుస్తుంది?
మేము గత ఐదు సంవత్సరాల నుంచి విత్ గత ఐదు సంవత్సరాల నుంచి విద్యుత్ శాఖ మంత్రి గారికి జగదీశ్వర్ సార్కి ఇచ్చాము లెటరు, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇచ్చాము, హరీష్ రావు సార్కి ఇచ్చాము, మా రీజన్ ఎమ్మెల్యేకి ఇచ్చాము.
హ్మ్. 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 హ్మ్.
న్యాయం చేస్తే మీరు పోండి, న్యాయం చేస్తే మీరు పోండి. సో ఆరు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు రావడం నమ్మకం ఏంటంటే ఇక్కడ revanth reddy సార్కు నమ్మకంతో మాకు న్యాయం జరుగుద్దని, ఈ ప్రజావందన మాకు న్యాయం జరుగుద్దని ఒక ఉద్దేశం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ కుంభకోణం విద్యుత్ శాఖలు చాలా కుంభకోణాలు జరిగినాయి, ఇప్పుడు అన్నీ బయటపడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి మమ్మల్ని మమ్మల్ని మా బతుకులు బయటపడతాయని చెప్పి మేము వచ్చినాం.
హ్మ్.
మమ్మల్ని ఏది చెప్పట్లేదు. ఒక్క మాట నువ్వు సెలెక్ట్ కాలే బాబు, మా డాక్యుమెంట్ మాకు ఇచ్చినా కానీ ఏదైనా ప్రైవేట్ జాబ్ అని చేసుకుంటాం, అది లేదు ఇది లేదు.
హ్మ్.
మా డాక్యుమెంట్ ఈ రోజు వరకు మా గవర్నమెంట్ దగ్గరే ఉన్నాయి, ఒరిజినల్స్ ఒరిజినల్స్ అటు జిరాక్స్ మా ఒరిజినల్ డాక్యుమెంట్ మాకు ఇవ్వట్లేదు, మా జాబు మాకు ఇవ్వట్లేదు.
హ్మ్. అన్ని ఒరిజినల్స్ అన్ని వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. హ్మ్.
ఆరు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది.
ఇలా ఎంతమందికి మొత్తం?
మేము ముప్పై మంది ఉన్నాం. ఈ సేమ్ ఇష్యూ సేమ్ ఇష్యూ.
థర్టీ మెంబర్స్‌కి సేమ్ ఇదే. అందరికి ఇదే ఆన్సర్. ఆ! మీకు జాబ్ ఉంది.
మళ్ళీ మీ అంతా మెరిట్ క్యాండిడేట్స్, మేము స్టేట్ ర్యాంకర్స్, మేము
హోల్డ్ చేస్తున్నాం మిమ్మల్ని. హ్మ్. హ్మ్.
నేను టాప్లో ప- పదో నెంబర్ నేను.
స్టేట్ ర్యాంక్ నాది, నా స్టేట్ ర్యాంక్ ఇది four twenty nine state rank.
హ్మ్.
Karimnagar డిస్టిక్లో నా rank twenty one twenty four rank నాది.
హ్మ్.
కరీంనగర్లో ఐదు వందల యాభై పోస్టులు ఉండే, నాది వన్ ట్వంటీ ఫోర్ ర్యాంకు.
హ్మ్.
నాకన్నా తక్కువ వచ్చిన వాళ్ళకి జాబ్ ఇచ్చి నాకు ఇవ్వలేదు.
హ్మ్. మరి బ్రైబరీ ఏమైనా జరుగుతుందంటారా? అదే.
మస్తు మస్తు జరి నా నా నాకు తెలిసిన ముందు నా మా ఊర్లోనే పోల్ డిస్క్వాలిఫై లక్ష యాభై రూపాయలుగా జాబ్ తెచ్చుకుండు.
హ్మ్. హ్మ్.
నేను ప్రూఫ్ చూపిస్తా, నాకు న్యాయం చేయి చేసినా చేయకపోయినా నేను ప్రూఫ్ చూపిస్తా.
హ్మ్. మీకు మాత్రం జాబ్‌లు ఇస్తలేరు. ముందు జాబ్‌లని బ్రైబరీ అని పేరు పెట్టి మిమ్మల్ని హోల్డ్‌లో పెట్టేసి మిమ్మల్ని
జాబ్ ఇస్తలేదు, హోల్డ్లో పెట్టారు. లక్ష యాభై రూపాయలు ఇస్తే ఆ రోజు జాబ్ ఇచ్చిర్రు.
హ్మ్.
మొన్న కరీంనగర్ ఎంపీ ఎక్స్ ఎంపీ వాళ్ళ కూతురికి ఏ నోటిఫికేషన్ లేదు, ఎగ్జామ్ లేదు, ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటుంటే ఆమె లక్ష యాభై రూపాయలు జీతం ఇచ్చిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉన్నోడు ఉన్నోడు అవుతుండు, లేనోడు అడక్క తినాలి ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్లో, తెలంగాణ గవర్నమెంట్లో, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుంది ఒక ఆశతో ఇక్కడ వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే మా ఆత్మహత్య చేసుకోవడమే.
హ్మ్.
పెళ్ళిళ్ళు లేవు, ఏం లేవు.
హ్మ్.
ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చిన ఒకనికి ఇక్కడ ఇట్లా తిరుగుతున్న రోడ్ల మీద, ఇక్కడ రూమ్ రెంట్లకే సరిపోతుంది, ఒక ఐదు రూపాయలు భోజనం తింటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంది మా బతుకులు. నిజంగా అన్న మీకు న్యూస్ అని చెప్పట్లేదు, మా ఇది ఏమన్నా ఏమైనా ఫ్యామిలీ ఫంక్షన్ పోదామంటే మొఖం ఇట్లా పెట్టుకొని పోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఏరా బాబు నీకు జాబ్ వచ్చిందంటే ఆడ పెట్టుకో తలకాయ మేము, ఇట్లుంది మా బతుకులు.
హ్మ్.
దగ్గర దగ్గర ఆరు సంవత్సరాల నుంచి సూర్యాపేట నుంచి ఇక్కడికి వచ్చినందుకు ఒక్కసారి వస్తే వెయ్యి రూపాయలు. కోర్టు కేసు ఉన్నప్పుడల్లా వస్తున్నాం, గవర్నమెంట్ లాయర్ అటెండ్ కావట్లేదు. ఒకసారి మీరు ఆలోచించండి, సంవత్సరం నెలకు మూడు సార్లు కేసు వస్తుంది, మూడు ఇంటూ పన్నెండు, పన్నెండు ఇంటూ ఆరు సంవత్సరాలు ఎంత డబ్బులు అయితే ఆలోచించండి మీరు.
హ్మ్. హ్మ్.
ఈ మీడియా నుంచి ఈ గవర్నమెంట్ ఆలోచించి మాకు న్యాయం చేయాలి.
హ్మ్.
లేదురా బాబు నువ్వు సెలెక్ట్ కాలేదంటే మా డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి, ఎంక్వైరీ చేయండి,
హ్మ్. ఎంక్వైరీ పెట్టియండి.
ఎంక్వైరీ పెట్టండి,
ఎందుకు జ- ఎందుకు రావట్లేదు మాకు జాబ్‌లు ఎంక్వైరీ పెట్టేయండి, లేదంటే మాకు రాకపోతే మా డిగ్రీలు అయినా మా డిగ్రీ ఇచ్చేయండి.
ఎంక్వైరీ మా గవర్నమెంట్ మాకు ఇవ్వండి, మా డిక్లేర్ చేయండి.
ఉమ్.
అటు నువ్వు సెలెక్ట్ కాను చెప్పట్లేదు, సెలెక్ట్ అయినా మాకు జాబ్ ఇవ్వట్లేదు.
అసలు అలా కుంభకోణం జరిగింది
కుంభకోణం జరిగింది,
మా వాదనలు నిన్న జడ్జి గారే ఆర్డర్స్ ఇస్తా అంటే డిపార్ట్మెంట్ లాయరు, మా వాదనలు నిన్న జడ్జి గారే ఆర్డర్స్ ఇస్తా అంటే డిపార్ట్మెంట్ లాయరు నేను లిస్ట్ మర్చి వచ్చిన, ఈరోజు జ్వరం వచ్చింది లేదు ఊరికి పోయినా అని చెప్పేసి ఆరు సంవత్సరాల నుంచి ఇట్లా కాలయాపన చేసి మా జీవితాలతో ఆడుకుంటారు సార్.
ఇవ్వనివ్వట్లేదు.
ఈ లాయర్లు కూడా అందరు కుమ్మక్కయ్య కూడా జడ్జి గారు ఆర్డర్ ఇస్తానా కూడా వీళ్ళు ఆర్డర్ ఇవ్వట్లేదు సార్. అట్లా మమ్మల్ని ఆరు సంవత్సరాల నుంచి ఇట్లా రోజు హైదరాబాద్కి సూర్యాపేటకి తిప్పలేక తిరగలేక చచ్చిపోతున్నాం సార్.
సార్. ఇప్పుడు రీసెంట్గా మొన్న ఎక్స్ ఎంపీ వారి అన్న కూతురు వారు దొరికింది, నెలకి లక్షన్నరలో ఇంటికాడ కూర్చొని చూసి ఉండింది. అన్ని రకాల మేము ఎగ్జామ్ రాసినాం, అన్ని ప్రూఫ్స్ అయిపోయింది, ఎందుకు ఇవ్వటం లేదు? రీజన్ చెప్పమనండి. ఇప్పుడు ప్రజావానికి వెళ్ళినాం అనుకో, వాళ్ళే అంటారు ఆ ప్రూఫ్ చూసి ఏమంటారు, ఎక్నాలజ్మెంట్ అమ్మ, ఈ ఎక్నాలజ్మెంట్ అంటే మీ దీని అర్థం ఉందిగా, మా చెల్లెకి కూడా ఇచ్చారు, మా చెల్లెకి జాబ్ ఇచ్చారు, మీకెందుకు ఇవ్వలేదు ఆ మేడం అడుగుతుంది.
ఉమ్.
ఆ మేడం గారు ప్రూఫ్ కూడా ఇప్పుడు ఆమె ఆమె చెప్పింది మాకు, మీకు
ఉమ్.
ఈ తెలంగాణ గవర్నమెంట్లో అన్ని జాబులన్నీ అమ్ముకురు సార్.
ఎక్నాలజ్మెంట్ లెటర్ ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం, మీకు జాబ్ ఎందుకు ఇవ్వలేదంట.
మీకు ఎన్ని రోజుల్లో తీర్చ- తీరుస్తా అన్నారు మీ సమస్య?
ఏందండి?
వారం రోజులు ఇస్తాను.
మెసేజ్ వస్తుంది,
మెసేజ్ వస్తుందని చెప్పారు.
పది రోజుల్లో రిప్లై వస్తుందని చెప్పారు.
మెసేజ్ ఒక మూడు రోజులు వస్తుంది. మరి పని ఎప్పుడు అవుతుందంట?
మేము అధికారులు పంపిస్తాము అని చెప్పారు.
ఉమ్.
మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా revanth reddy సార్ కాడికి పోతే మాకు న్యాయం జరుగుతుంది, ఆయన ఒక్కసారి ఆయన ఒక్కరిని కలిస్తే మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం.
ఉమ్.
ఈ ప్రెస్ ద్వారా మేము మమ్మల్ని ఈ వీడియో టెలికాస్ట్ చూసి ఆయన కాడికి పోతే బాగుంటుంది మేము అనుకుంటున్నాం, న్యాయం జరుగుద్దని.